Hello friends, welcome to my video. ఈ రోజైతే మనం మన విలేజ్కి దగ్గరలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం తిరుమలగిరి పుణ్యక్షేత్రానికి అయితే వెళ్ళబోతున్నాం. అక్కడ ఎలా ఉంటుందో మీకు అన్ని చూపిస్తాను. మొత్తానికైతే మనం ఉన్న లొకేషన్కి అయితే వచ్చాం. ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. అట్లా స్ట్రైట్కి వెళ్తే జగ్గయ్యపేట దారి, ఇటు పక్కకు తిరిగితే మన తిరుమలగిరి వెళ్ళే దారి. ఇట్లా పరిసర ప్రాంతాలన్నీ చాలా చాలా అంటే గ్రీనరీగా ఉన్నాయి. మొత్తానికైతే మనం దగ్గరికి వెళ్ళబోతున్నాం. ఇటువైపు అన్ని వ్యవసాయ పొలాలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఈ ప్లేస్లో చాలా దూరం నుంచి వచ్చేవాళ్ళు ఇక్కడ పాలు పొంగలు అయితే జరుపుకుంటారు. ఇక్కడ టిఫిన్ సెంటర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఈ దేవస్థాన సత్రం అండి. ఇక్కడ పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ అవన్నీ జరుపుకోవచ్చు. ఇక్కడ మనకి దేవాలయానికి ముందే షాప్స్ అయితే ఉంటాయి. ఈ షాప్లో మనకు కావాల్సిన వస్తువులన్నీ లభిస్తాయి. కొబ్బరికాయలు, పూలు, ఆట బొమ్మలు అన్నీ ఉంటాయి. ఇక్కడ కూడా కొన్ని షాప్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ నుండి మనం రైట్కి వెళ్తే చిలకలు వెళ్ళవచ్చు. లెఫ్ట్కి వెళితే గుడి దగ్గర ఉన్న కారు పార్కింగ్ వరకు వెళ్ళవచ్చు. ఆ వాహనాలన్నీ ఇటువైపే వెళ్తాయి. మనకి ఇటువైపు కూడా కొన్ని షాప్స్ ఉన్నాయి. అక్కడ కూడా మనకు కావాల్సిన వస్తువులు దొరుకుతాయి. ఈ ప్లేస్ వచ్చేసి మన కొత్త వాహనాలు ఉంటాయి కదా, వాటికి పూజలు అయితే ఇక్కడే చేస్తారు. ఈ ప్లేస్ అంతా అదే. ఇక్కడ షాప్స్లో వాటికి కావాల్సిన అన్నీ దొరుకుతాయి. మనం ఈ గుడి లోపలికి వెళ్ళడానికి మెయిన్ ఎంట్రన్స్ ఇదే. ఇటువైపు నుండి మనం లోపలికి వెళ్ళాలి. కృష్ణానది తీరాన ఎత్తైన కొండపై వెలిసిన వెంకటేశ్వరుని గుడి ఇది.
క్షేత్ర పరిరక్షక మూర్తి ఆంజనేయ స్వామి 9 మూర్తులలో ఇక్కడ ఉన్నాడు. ఇక్కడకు శనివారం ఎక్కువగా భక్తులైతే వస్తారు. ప్రధాన గుడికి వెళ్ళే మెట్ల మార్గం ముందు శ్రీవారి పాదాలు ఇక్కడే ఉంటాయి. ఈ ప్లేసు కేశఖండనశాల. మన తల నీలాలను ఇక్కడే సమర్పించుకోవాలి. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ వచ్చిన భక్తులందరికీ అన్నదానం అయితే జరుగుతుంది. ఇక్కడ వంటలు చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. అన్నదానానికి కూరగాయలు రెడీ చేస్తున్నారు. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి చూద్దాం. ఇక్కడ అన్నదానానికి వచ్చిన భక్తులు కూర్చొని తినడానికి బల్లాలు అయితే ఏర్పాటు చేశారు. చాలా బాగుంది. ఇక్కడ శ్రీపాద పుష్కరిణి కూడా మరో ఆకర్షణ. చాలా అంటే చాలా బాగుంటుంది. చూద్దాం పదండి. మనం పైకి వెళ్ళే మార్గంలోనే మరొక ఆంజనేయ స్వామి గుడి అయితే పక్కనే ఉంటుంది. అది కూడా చూసేద్దాం.
హరి ఓం నమో భగవతే వాయుపుత్రాయ అభయ ఆంజనేయ స్వామినే నమః. ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రి కమనీయ విగ్రహాన్ పారిజాత తరుమూలవాసినం భావయామి పవమాననందనం. మీ గోత్రం ఏమని చెప్తారా? ఆ యజమానస్య గోత్రస్య పాలపళ్ళ గోత్రోద్భవస్య శ్రీమాన్ నాగరాజు నామధేయస్య తద్ధర్మపత్ని లావణ్య నామిని లక్ష్మీ మాతృశ్రీ లక్ష్మీ నామిని వెంకటేశ్వర్లు నామదేవస్య సహ కుటుంబానాం క్షేమ స్థైర్యధైర్య వీర విజయ అభయాయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు.
పాలపళ్ళ నాగరాజు, లావణ్య, లక్ష్మి అమ్మ, అమ్మ వెంకటేశ్వర్లు. ఇక పైకి వెళ్ళిపోదాం. ఈ ప్లేస్ అంతా కార్ పార్కింగ్ ఏరియా. ఫస్ట్లో మీకు చూపించాను కదా, ఆ దారి నుండి స్ట్రైట్గా వస్తే ఇక్కడికి వస్తుంది. చూడండి, ఇక్కడ కార్లు, బైకులు, నడవలేని వాళ్ళు ఉంటే ఆటోలు కూడా ఇక్కడికే వస్తాయి. ఇక్కడ నుంచి పైకి వెళ్ళడానికి దారి ఇది. ఇక్కడ శ్రీవారి చిత్రాన్ని వేశారు చూడండి. చాలా అంటే చాలా బాగుంది, చూస్తూ ఉండాలనిపిస్తుంది. పక్కనే గోడ పైన ఇంకొక చిత్రం కూడా ఉంది చూడండి. ఈ టెంపుల్ వచ్చేసి శ్రీవారి పాదాలు, కొబ్బరికాయలన్నీ ఇక్కడే కొట్టాలి. పైన మనం కొట్టడానికి ఎక్కడా వీలు లేదు. మనకి ఎదురుగా కనిపిస్తుంది కదా, అక్కడ మనం స్వామివారికి ఇవ్వవలసిన పాలు, బియ్యం, నెయ్యి అన్నీ ఇక్కడే ఇవ్వాలి. ప్రసాదం టికెట్స్, మనం టెంపుల్లోకి వెళ్ళడానికి టికెట్స్ అవి కూడా ఇక్కడే ఉంటాయి, ఇక్కడే తీసుకోవాలి. మనకు లడ్డు ప్రసాదం ఇక్కడే లభిస్తుంది. ఇక్కడ మ్యారేజెస్ కూడా జరుగుతాయి.
శ్రీవారి దర్శనం అయిపోయింది, కానీ మనకి అక్కడ వీడియో తీయటానికి అనుమతి లేదు.
తిరుమలగిరిలో గుడిలో ఉన్నాం, గర్భగుడి కాడ ఉన్నాం. నిన్న తోలిన నీకు అటు డౌట్ ఏం లేదు, కొడతాం.
ఈ దేవాలయం భరద్వాజ మహర్షి ఆశ్రమంగా విఖ్యాతి పొందింది. భరద్వాజ మహాముని సంకల్పంతో శ్రీనివాసుడు ఆర్భావతార మూర్తిగా వాల్మీకంలో వ్యక్తం అయ్యాడని పురాణాలలో గాథ. ఈ మెట్ల మార్గం ద్వారా మనం వెళ్ళే దేవాలయం. ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడిగా శ్రీ మల్లేశ్వర స్వామి వ్యవహరిస్తుంటాడు. మా చిన్నప్పుడు ఈ దేవాలయానికి వస్తే మాకు ఇష్టమైన ప్లేస్ ఏదంటే ఇదే.
మొత్తానికి శ్రీవారి కొండపైకి అయితే వచ్చేసాను. ఒకసారి వ్యూ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. పైనుండి చుట్టుపక్కల ప్రదేశాలు చూడండి, ఎంత పచ్చగా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగుంది. స్వామివారి దేవాలయం పక్కనే ఒక మారేడు చెట్టు ఉంటుంది.
తీసుకోవద్దా కొబ్బరి? కొట్టు కొట్టు.
ఈ దేవాలయంలో భ్రమరాంబ సమేతంగా స్వామివారు ఈ క్షేత్రంలో కొలువు ఉంటారు. చూడండి ఒకసారి, చాలా అంటే చాలా బాగుంది. మొత్తానికి స్వామివారిని దర్శించుకొని బయటకైతే వచ్చాను.